హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు వీడియోలో జాకెట్ కొలతలతో మీకు బ్లౌజ్ కటింగ్ చెప్తానండి. నో టేప్, ఓకేనా? వీడియో చివరి వరకు చూడండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి వీడియోలోకి వచ్చేయండి. జాకెట్ కటింగ్ చూస్తే ఎంత సింపులా అని మీరే అంటారు, ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇదిగోండి జాకెట్ పీస్ అయితే ఇది మెజర్మెంట్ బ్లౌజ్ ఇదండి. ఇది కూడా మేము కుట్టిందే. ఇలా ఏమన్నా డిజైన్ ముక్కలు కుట్టమని ఇచ్చినప్పుడు డిజైన్ అనేది ఎటు వేస్తే లుకింగ్ ఉంటుంది అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా అడ్డం వేసామనుకోండి మనకి అంత లుకింగ్ ఉండదు అనమాట. అందుకని నిలువులో తీసుకోవాలి. ఏదన్నా డిజైన్ వచ్చినప్పుడు నిలువులో తీసుకోవాలండి. ఇప్పుడైతే ముందే హ్యాండ్స్ కట్ చేసేద్దాం. ముందే హ్యాండ్స్ తీసేద్దామండి. ఇది ప్లెయిన్ జాకెట్ కాబట్టి ఖచ్చితంగా హెమ్మింగ్కి ఒక ఇంచు అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇలా ఒక ఇంచుకు మార్కు వేసుకున్న తర్వాత ఇదిగోండి మెజర్మెంట్ బ్లౌజు. ఈ మెజర్మెంట్ బ్లౌజ్ వచ్చి పఫ్ హ్యాండ్స్ ఉంది చూడండి. మనం ఇక్కడ నార్మల్ హ్యాండ్ పెడుతున్నాం. మరి పఫ్ హ్యాండ్ ఉన్నప్పుడు నార్మల్ హ్యాండ్ ఎలా కటింగ్కి వస్తుంది అక్క అని అడిగితే, ఇదిగోండి ఈ పఫ్ పెట్టిన కాడ ఇక్కడ లేస్తుంది కదా, ఇక్కడ నుంచి కరెక్ట్ కొలత అనేది వచ్చింది. మనం ఇక్కడ నుంచి అయితే పెట్టుకోవాలండి. చూడండి నేను పెడతాను. ఇదిగోండి ఈ హ్యాండ్ పొడుగు అనేది ఆల్రెడీ మార్క్ వేసాం కదా, ఇక్కడ పెట్టేసుకొని ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నేను ఇక్కడ తీట్లా ఈ లేచింది కదా పఫ్ అనేది ఇక్కడ వరకు మాత్రమే తీస్తున్నా. చూడండి ఇక్కడ వరకు ఉంది. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ కుట్టుకు తీసుకోవాలి. ఈ హ్యాండ్ ఇలానే పట్టుకొని ఈ చెయ్యి అంతా ఇట్లా సర్దేసుకొని ఇదిగోండి సంక ఇక్కడ వరకు ఉంది, హాఫ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. చక్కగా హ్యాండ్ డౌన్ అయితే ఇచ్చేద్దాం ఫ్రెండ్స్. ఈ విధంగా హ్యాండ్ అయితే డౌన్ చేయాలి. హ్యాండ్ అయితే కట్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఎంత సింపుల్గా అయితే హ్యాండ్ కటింగ్ చేసుకోవచ్చు. చాలామందికి హ్యాండ్ లోతు ఎలా తీసుకోవాలని అడుగుతూ ఉన్నారు. ఇదిగోండి ఈ హ్యాండ్ హైట్ మీద చిన్నగా కట్టు పెట్టేసుకొని ఇది ఓపెన్ చేసుకోవాలి. టూ పార్ట్స్ అనేవి ఓపెన్ చేసుకోవాలి. టూ పార్ట్స్కు మాత్రమే క్రాస్ అనేది తీయాలండి. మనం క్రాస్ తీసి ముందు భాగాలకైతే వేసుకోవాలి. ఇదిగోండి హైట్ మీద కత్తెరతో ఘాటు పెట్టాం కదా, ఒక హాఫ్ ఇంచ్ పక్క నుంచి క్రాస్ అనేది తీసుకోవాలి. అలాగే చివరి వరకు తీయద్దండి, మనం కుట్లు ఎక్కడికి వేస్తామో అక్కడి నుంచి కాస్త ముందుకైతే తీసుకోవాల్సి ఉండిద్ది. ఈ క్రాస్ ఎంత లోతు తీయాలంటే ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. చూడండి నేను ఎలా మార్క్ చేస్తున్నాను, మీరు కూడా ఇదే విధంగా మార్క్ చేసుకుంటే సరిపోయింది. ఓకేనా? ఈ విధంగా ఇలా క్రాస్ తీసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ చెప్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాము.
Siempre la
ఇదిగోండి, ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసి అసలు టేప్ అనేది యూజ్ చేయకుండా ఆది జాకెట్తో కటింగ్ అనేది ఇప్పుడు మీకు నేను చెప్తున్నాను. ఇదిగోండి, జాకెట్ కరెక్ట్గా ఇలా మడత పెట్టేసుకొని ఏడైతే ఒక పావించు నుంచి హాఫ్ ఇంచు వరకు కుట్టుకు వదిలేసుకోవాలి. ఇప్పుడు మన జాకెట్ అనేది ఈ లైన్ మీద ఎగ్జాక్ట్గా పెట్టేసుకొని చూడండి ఫ్రెండ్స్, వెనక నెక్ అనేది ఇక్కడ ఉంది కదా, ఒక పావించు పైకి తీసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి, కరెక్ట్గా ఈ పొజిషన్ ఎలా ఉంచేసుకొని ఇప్పుడు నెక్ అనేది మార్క్ చేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసుకొని నెక్ అనేది ఈ విధంగా మార్క్ అయితే చేసేసుకుందాం. పోతే ఇటు చంక వైపు సంక పొడుగు ఎక్కడికుందో అక్కడ కరెక్ట్గా మార్క్ వేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్క్ చేసుకోవాలి. అలాగే షోల్డర్ అండి, షోల్డర్ ఎగ్జాక్ట్ ఎడకుంది కదా, ఒక పావు ఇంచ్ అనేది పక్కకు తీసుకోవాలి, ఎందుకంటే కుట్టు కోసం అనమాట. ఓకేనా? ఇది సంక పొడుగు ఎగ్జాక్ట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, కొంచెం ఖర్చుల కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇంతేనండి. ఇప్పుడు కొలత జాకెట్ తీసి పక్కకు పెట్టేద్దాము. పక్కకు పెట్టేసి ఈ మార్కులు అనేవి నీట్గా కలిపేసుకుందాం. జస్ట్ ఒక ఇంచు పావించు ఒకటి పావించుల వరకు మార్క్ చేసేసుకొని చంక రౌండ్ అయితే తీసేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ జాకెట్ ప్రకారం తీసాం కాబట్టి రౌండ్ అనేది ఈ విధంగా వచ్చిందండి. కొంచెం ఇక్కడ రౌండ్ ఏదన్నా సరి చేసుకోవాలనుకుంటే ఇక్కడ స్ట్రైట్గా పలక మెడలాగా లైన్ వేసేసుకొని మంచిగా ఏడు నుంచి ఏడకి అడ్జస్ట్మెంట్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇది ఇప్పుడు ఈ సంఖ అనేది సరిపోయిందా లేదా ఖర్చులతో సహా ఒకసారి చెక్ చేసుకుందాము. పావించు కుట్టుకు వదిలేయాలండి. పావించు కుట్టుకు వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారు కదా, కరెక్ట్గా సరిపోయింది. అంటే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు ఉంది, అది ఈ విధంగా మార్క్ చేసేసుకుని సరిపోయింది. కటింగ్ చేసేసుకుందామండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుందాం. ఫ్రెండ్స్ ఫ్రంట్ పార్ట్ కోసం ఇదిగోండి క్రాస్లో వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ విధంగా క్రాస్లో వేసుకోవాలండి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ విధంగా క్రాస్లో వేసేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర నుంచి మార్కింగ్ చేసుకోవాలండి. ఈ సంక అలాగే సైడు ఇటు నెక్ హైట్ కోసం ఒక మార్క్ వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఎప్పుడైనా ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకునేటప్పుడు ఈ ఉక్సులు పట్టి వైపు నుంచి మార్క్ చేసుకోవాలి. పావించి అటు కుట్టుకు వదిలేసి
అమ్మ టెన్ రూపీస్ ఇవ్వవా?
ఇదిగోండి షోల్డర్ కుట్టు ఉంది కదా, ఈ షోల్డర్ కుట్టు ఇక్కడ పావించి కుట్టుకు వదిలేసాం కదండి. ఇక్కడ ఎగ్జాక్ట్గా ఇలా పెట్టేసి ఈ మనం వేసాం కదా లైను, ఈ లైన్కి టచ్ అయ్యే విధంగా మార్క్ అయితే చేసుకోవాలి.
అలెసా అలెసా సాంబ.
మార్క్ చేసిన తర్వాత కూడా ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. నెక్ తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా ఒకసారి అయితే ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇదో చూడండి ఉక్సు మందం బయటకు వచ్చేసింది కదా. ఇది ఇలానే ఉంచి నాలుగో ఉక్సు కాడికి ఒక మార్కు వేసుకోవాలండి. ఇదిగోండి నాలుగో ఉక్సు కాడికి ఒక మార్కు, పావించి ఎక్కువ వేసు మార్కు వేసుకోవాలి. అలాగే ఈ చివర ఇదిగోండి ఈ చివర వచ్చేసి ఈ షేప్ బెల్ట్ పై కుట్టు ఉంది కదా, ఇక్కడ నుంచి ఈ సంక కుట్టు ఈ ఈ మార్కు వేసుకునేటప్పుడు ఏడు హాఫ్ ఇంచు కుట్టుకు వదిలేయాలి. కుట్టుకు వదిలేసి అప్పుడు ఇక్కడ నుంచి మార్కు అనేది వేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడ వరకు ఉంది కదా, పావించి ఎక్కువ తీసుకోవాలి. ఓకేనా? అసలు ఇక్కడికి ఇటేం కుట్టుకు కొంచెం ఎక్కువ, ఇటు కుట్టుకు కొంచెం ఎక్కువ. ఇప్పుడు ఈ వెనక భాగాన్ని తీసి పక్కకు పెట్టేద్దాం. ఓకేనా? పక్కకు పెట్టేసి ఇదిగోండి ఏడు నుంచి లైన్ వేసుకోవాలి. ఈ సంక వైపు ఈ మార్కులన్నీ కలిపేసుకొని జస్ట్ ఒక పావించి అయితే లోతు తీయాల్సి ఉంటుంది. లోతు కూడా తీసేద్దాం. ఇదిగోండి ఒక పావించి లోతు తీసేస్తాం. చెస్ట్ లూజ్ ఎలా కొలుచుకోవాలంటే ఇదిగోండి ఈ షోల్డర్ రెండు మిడిల్కి ఇలా పట్టుకొని ఈ డాట్ ఉంది కదండి, ఈ డాట్ ఇది చెస్ట్ లూజ్ కొలిసేటప్పుడు ఎప్పుడు కానీ జాకెట్ సాగబెట్టకూడదు, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ డాట్ ఉందా, ఈ డాటు ఇదిగోండి, ఇది ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని ఇక్కడ పావించు కుట్టుకు వదిలేసిన తర్వాత ఇదిగోండి ఏడుకొచ్చింది కదా డాట్ పాయింట్, అలాగే హైట్ అనమాట ఇక్కడ వరకు వచ్చింది, ఓకేనా? ఇప్పుడు ఈ మార్కులు టచ్ చేసుకుంటూ క్రాస్ తీసేద్దాం. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్. ఎక్కడ టేప్ యూజ్ చేయకుండా మీకు మార్కింగ్ చెప్తా ఉన్నాను. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. Back part, front part, hands, వెనక నెక్ పీస్ వచ్చి ఉక్సులు కాజాల పట్టీకి యూజ్ చేసుకోవచ్చు. ఫైనల్గా మనకి నడుము పట్టి ఒకటను షేప్ పట్టీలు కావాలి.
Koi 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 koi
ఒకటి పావించులు వెడల్పుతోటి నడుముకేసే పట్టీ అయితే తీసుకోవాలండి. ఇదిగోండి. అలాగే షేప్ పట్టీలు వచ్చేసి ఇది కాస్త కాస్త క్లాత్ అనేది పెద్దగానే ఉంది కాబట్టి రెండు మూడు షేప్ పట్టీలు దాకా వస్తాయి. ఇప్పుడైతే టూ టూ లేయర్స్ షేప్ పట్టీలు అయితే తీసేద్దాము. ఇదిగోండి ఉక్సులు పట్టీ వైపు ఖర్చులతో సహా మార్కు అయితే వేసుకోవాలి. కుట్టు ఎక్కడికి ఉందండి, ఎక్స్ట్రా ఖర్చులు ఏడకుండా. అలాగే ఈ నడుము వైపు షేప్ బెల్ట్ హైట్కి ఒక మార్కు వేసుకొని హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. అలాగే ఉక్సులు పట్టీ వైపు shape belt height half inch ఎక్కువ. ఇప్పుడు ఈ మార్కుల్ని క్రాస్గా లైన్ తీసుకోవాలి. అయితే ఇదిగోండి ఇంకొక పట్టీ కూడా ఇక్కడ వస్తుంది, ఇది కూడా తీసేద్దాం.
త్రీ త్రీ లేయర్స్ వెళ్ళినాయండి. మినిమము ఒక బ్లౌజ్ కుట్టాలంటే మూడు మూడు లేయర్స్ షేప్ పట్టీలు ఉంటే బ్లౌజుకి సరిపోతాయి. ఒకవేళ సింగిల్ సింగిల్ పీస్ వెళ్ళింది అనుకోండి, అప్పుడు మనం వేరే క్లాత్ ఏదైనా కాటన్ క్లాత్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉండిద్ది. ఓకేనా? ఇదిగోండి ఇంకా మెడకేసే పట్టీలు ఇందులో అయితే క్రాస్గా తీసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది కూడా చూపిస్తా ఉండండి, ఎందుకు ఇంకా
చంక పీసులు పడతాయా అక్క?
పడవరా పెద్దగా ఉంది ముక్క. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఎక్కడైనా సరే స్ట్రైట్ పీస్గా తీయద్దు, సాగాలన్నమాట. మనం మెడకేసే ముక్క అనేది సాగాలి. ఏడైనా సరే క్రాస్గా తీయాలి. మనకున్న క్లాత్లో అడ్జస్ట్ చేసుకుంటూ క్రాస్గా ఉన్న పీసులు తీస్తేనే వన్ ఇంచు వెడల్పు తీసుకోవాలండి. ఇవి కూడా ఇదిగోండి, ఎక్కడైనా సరే క్రాస్ భాగంలో నెక్కుకేసే పీసులు అయితే తీసుకోవాలి. ఒక ఇంచు వెడల్పుతోటి తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇంకేమన్నా ఎక్స్ట్రా పడితే ఈ క్లాత్ దగ్గరే ఉంటుంది కాబట్టి బ్లౌజ్ కుట్టిన దాకా ఇందులో తీసుకోవచ్చు. కానీ ఇందులోనే మలిసి పెట్టేస్తే బెటర్ అండి జాయింట్ కుట్టే వరకు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఆది జాకెట్ కొలతలతో బ్లౌజ్ కటింగ్ పర్ఫెక్ట్గా చెప్పాను కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.